Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉచిత వైద్య శిబిరం చిత్తూరు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా చిత్తూరు నగరంలోని బ్రాహ్మణ వీధిలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆర్యవైశ్య రిజర్వ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మధుమేహం వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి సత్రంలో జరిగిన ఈ శిబిరంలో 1000 మందికి బీపీ, షుగర్ వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం రోగులకు ఔషధాలను ఉచితంగా పంపిణీ చేశారు. దీంతో పాటు మధుమేహ పరీక్షల నిమిత్తం 500 గ్లూకోమీటర్ను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ద్వారక, రాఘవ, సంపత్, కృష్ణమూర్తి, బద్రి, రాజేష్, ప్రవీణ్, కిరణ్ పాల్గొన్నారు.
నిలబెట్టదు.
నువ్వు ఫోన్ చేసేదే.
ఓకేనా?
జై వాసవి. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య రిజర్వ్ యూత్ మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ చిత్తూరు తరపున ఫార్మసీ సారథ్యంతో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది డయాబెటిక్ పేషెంట్స్ కోసము ఇది పెట్టడం జరిగింది. దీని ద్వారా షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ ఉచితంగా చేసి వాళ్ళకి మందులు, మిషన్, షుగర్ టెస్టింగ్ మిషన్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. కార్యక్రమానికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అడిషనల్ జనరల్ సెక్రటరీ బద్రీనారాయణ, చిత్తూరు అర్బన్ జిల్లా అధ్యక్షులు, చిత్తూరు డిస్టిక్ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, చిత్తూరు ఆర్యవైశ్య రిజర్వ్ యూత్ ప్రెసిడెంట్ భాస్కర, సెక్రటరీ రాఘవేంద్ర, ట్రెజరర్ సంపత్ కుమార్, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ చిత్తూరు శాఖ అధ్యక్షులు సంపత్ కుమార్, బిఆర్ నాగార్జున, సాయి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడం జరిగినది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.